ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో అమెరికా పాత్ర ఏంటి అని విలేకరులు ప్రశ్నించినప్పుడు అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ అయితే కొన్ని వ్యాఖ్యలు చేశాడు. శాంతికైనా యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం అంటూ ఈయన మాట్లాడడం జరిగింది. అంతేకాదు సెనేట్ కమిటీకి కూడా ఈ వివరాలు చెప్పాడు. ఎప్పుడు ఏ విధంగా సిద్ధంగా ఉండమంటే ఆ విధంగా సిద్ధంగా ఉండాలంటూ ఇప్పుడు సెనేట్లోనైతే చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఇక ఇరాన్తో చర్చలు జరిపే అవకాశం లేదు. ఎందుకంటే రెండు వారాల ముందే ఇరాన్ చర్చలు జరపాల్సింది. ఇక ఆ దేశం ముప్పులోకి వెళ్ళిపోయినట్లే. ఇక ఆ దేశానికి ఒకే ఒక ఆప్షన్ ఉంది, వెంటనే యుద్ధ విరమణ చేయడం. ఇక చర్చలు లేవు, చర్చల గురించి తావే లేదంటూ ట్రంప్ కూడా చెప్పేయడం జరిగింది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఆయన ఇచ్చినటువంటి వార్నింగ్, మేము ఖమేనీని చంపడం పెద్దగా కష్టమేమీ కాదు, మాకు పెద్ద పనేమీ కాదు, ఖమేనీ ఎక్కడ దాక్కున్నాడో కూడా మాకు తెలుసు అంటూ నిన్న మాట్లాడడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఖమేనీ కూడా అమెరికాకి గట్టి వార్నింగ్ ఇచ్చాడు. యుద్ధం ఆపడానికి ఇది వేరే దేశం కాదు, ఇరాన్. ఇరాన్ యుద్ధం ఆపుతుందని ఎలా అనుకున్నారు? ఇరాన్ ఎప్పటికీ యుద్ధం ఆపదు, అవసరమైతే శత్రువే విరమణ చేసిన తర్వాత మేము ఆపుతామంటూ ఇప్పుడు ఖమేనీ అయితే మాట్లాడడం జరిగింది. అంతేకాదు ఎవడొచ్చి ఆపుతాడో రండి అంటూ ఖబర్దార్ అని కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు ఇజ్రాయెల్ ఏమొచ్చేసి పదకొండు వందల లక్ష్యాలని ధ్వంసం చేసినట్లు చెబుతుంది, ధ్వంసం చేసింది కూడా. ఎంత చేసినా సరే ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై అదే విధంగా భీకర దాడులు చేసింది. నిన్న ఇజ్రాయెల్కి చెందినటువంటి ఒక భారీ డ్రోన్ను కూడా కూల్చింది. అలాగే కొన్ని మిసైళ్లను కూడా అక్కడ వేయడం జరిగింది ఇజ్రాయెల్ పైన. కొంత ధ్వంసం కూడా జరిగింది. కొన్ని మిసైళ్లను వచ్చేసి ఇజ్రాయెల్ అయితే అడ్డుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇటు ఇజ్రాయెల్ తగ్గడం లేదు, అటు ఇరాన్ తగ్గడం లేదు. ఎవడొచ్చినా సరే యుద్ధం అయితే ఆగదు, యుద్ధం అయితే కొనసాగుతుందంటూ ఇప్పుడు ఖమేనీ కూడా అదే తీవ్రంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. ఇక పశ్చిమాసియాలో మాత్రం పరిస్థితులు అయితే దారికొచ్చే విధంగా అయితే కనిపించడం లేదు. ఇక ఈ రెండు దేశాల మధ్య ఇప్పుడు అమెరికా గనక కలగజేసుకుందంటే మాత్రం అది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసినా తీయొచ్చు. ఇక అమెరికాకి చెందినటువంటి బీ టూ బాంబర్లు కూడా వచ్చేసాయి. అలాగే అమెరికాకి చెందినటువంటి యుద్ధ వాహక నౌక కూడా వచ్చేయడం జరిగింది. కాబట్టి ఇక యుద్ధం ఏ క్షణమైనా సరే తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంది.